AV NEWS కి స్వాగతం. విశాఖ స్టీల్ ప్లాంట్ కొనసాగింపుపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పంచరామ క్షేత్రం ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయ ప్రాంగణంలో కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్పై ఏ ఒక్కరు నిర్ణయం తీసుకునే వ్యవహారం కాదు. గతంలోని మోదీ గారు అధికారంలోకి రాకముందే ఒక పాలసీ పరంగా తీసుకున్న నిర్ణయం, అలాగే ఒక విశాఖ ఉక్కుకు సంబంధించి ఈ విషయం కాదన్నారు. రీఇన్వెస్ట్మెంట్ ప్రక్రియలో భాగంగా విశాఖ స్టీల్ ప్లాంట్ దానిలోకి రావడం జరిగింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సెంటిమెంట్తో అది కొనసాగాలని తెలుగు ప్రజలకు చాలా మందికి ఉంది. దీనిపై కేంద్రంలో ఉన్న పెద్దలను కలిసి ఉన్నతాధికారులతో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వ పాలసీ విధానపరమైన నిర్ణయం ఏ ఒక్కరి నిర్ణయం కాదు అన్నారు. ఏ విధంగా విశాఖ ఉక్కును రక్షించుకోవడానికి అవకాశం ఉంది అనేది ప్రధానమంత్రితో మాట్లాడి ఆయన నిర్ణయాన్ని బట్టి భవిష్యత్ నిర్ణయం ఉంటుందన్నారు కేంద్ర మంత్రి.
విశాఖ ఉక్కు అనేది ఇప్పుడు నేను కొత్తగా బాధ్యతలు మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక వచ్చినటువంటి విషయం కాదు. అలాగే అది కేవలం ఒక విశాఖ ఉక్కుకి సంబంధించినటువంటి విషయం కూడా కాదు. ఏదైతే గతంలోనే తీసుకున్నటువంటి నిర్ణయం, ఒక రకంగా చెప్పాలంటే మోడీ గారు అధికారంలోకి రాకముందు తీసుకున్నటువంటి ఒక పాలసీ డెసిషన్ ఆధారంగా ఏదైతే డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియ ఉన్నదో అందులో భాగంగా విశాఖపట్నం కూడా అందులోకి రావడం జరిగింది. అయితే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి సెంటిమెంట్ ఉన్న కారణంగా మనంతా కూడా అది ఎలా యథావిధిగా కొనసాగాలి అనేటువంటి ఆలోచన తెలుగు ప్రజలు చాలా మందికి ఉంది. అయితే దీనికి కేంద్ర ప్రభుత్వ విధానం, ఆ విధానం ద్వారా ఏ విధంగా దానికి రక్షణ కల్పించాలి, లేకపోతే కేంద్రంలో ఏదైతే ఇది మోడీ గారితో కానీ అమిత్ షా గారితో కానీ స్టీల్ శాఖ ఉన్నతాధికారులతో కానీ ఫైనాన్స్ మినిస్టర్ని కూడా మేము మొన్న నేను మన మన నియోజకవర్గానికి సంబంధించి ఆరుగురు శాసనసభ్యులు నేను పద్దెనిమిదో తారీఖు నాడు నేను ఆఫీస్ ఛార్జ్ తీసుకున్నప్పుడు రావడం జరిగింది. ఆ రోజు కూడా ఎఫ్ఎం గారిని, నిర్మలా సీతారామన్ గారిని కలవడం జరిగింది. తప్పనిసరిగా దీని మీద కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర పెద్దలను కలవడం ద్వారా కుమారస్వామి గారు మేము కూడా ఉన్నతాధికారులతో చర్చించడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ పాలసీ ఉన్నదో ఆ విధానపరమైనటువంటి నిర్ణయం, అది ఎవరో వ్యక్తుల యొక్క నిర్ణయం కాదు. ఆ విధానపరమైనటువంటి నిర్ణయంలో ఏ విధంగా విశాఖ ఉక్కును రక్షించుకోవడానికి అవకాశం ఉంది, ఏ విధంగా దాన్ని మనం చేయొచ్చు అనేటువంటి విషయం మీద మరి ప్రధానమంత్రి గారితో మాట్లాడి దాని తర్వాత ఆయన నిర్ణయాన్ని బట్టి భవిష్యత్తు నిర్ణయం ఉంటుంది అనేటువంటి విషయం చెప్పారు.